మేమైతే ఇంకా అన్ని వంటలు అవన్నీ రెడీ అయిపోయినాయి. మేమైతే త్వరగా చుట్టూ తిరగడానికి అయితే మా అన్న వాళ్ళు అయితే అన్ని రెడీ చేసేసిండ్రు. ఇంకా మా అందరూ అయితే ఇంకా మా చిన్నన్నకేమో గండజ్యోతి మోపిస్తుండ్రు. ఇంకా మిగతా అన్ని అవన్నీ పట్టుకోవడానికి అవన్నీ అయితే మా వదిన వాళ్ళని, మా అన్నని, మమ్మల్ని మాకైతే ఇచ్చేసిండ్రు. మేమందరం అయితే గుడి చుట్టూ అయితే తిరిగినాం. అంతా అయిపోయిన తర్వాత మా పాపకైతే, మా అన్న కూతురికి, మా కోడలికైతే ఎంట్రుకలు అయితే తీసినాం. ఎంట్రుకలు తీసేటప్పుడు అయితే కత్తెర కూడా వీళ్ళు మర్చిపోయి వచ్చిండ్రు. కత్తెర కోసం చాలాసేపు టైం అయితే వేస్ట్ అయిపోయింది. కత్తెర ఏడుంది, కత్తెర ఏడుంది అంటే దొరకలేదు. మన చెట్లు కట్ చేసే కత్తెర దొరికితే దాంతో ఇంకా కాని చేసిన. 5 ఎంట్రుకలు కట్ చేస్తే 1 వీక్ అయిన తర్వాత మళ్ళీ కట్ చేయొచ్చు అంట. అందుకోసమని ఇంకా అట్లా చేసేసినాం. ఏంటో కొన్ని టైమ్స్ ఇట్లా జరుగుతుంది. అసలు మెయిన్గా ఎంట్రుకలు కట్ చేయడానికి వచ్చినా కానీ కత్తెర తీసుకురాలి. ఇదేంటి అసలు పని మర్చిపోయి ఇంకెన్నో గుర్తుపెట్టుకున్నాం అంటే ఇదేనేమో. అసలు మేమందరం అసలు ఏదో చేద్దామని అంత చేయడం, పెద్ద కంతు చేయడమే మెయిన్ రీజన్ అది. మేము ఇట్లా ఎంట్రుకలు కట్ చేసేదే మర్చిపోయినాం. ఇంకా దేవుడి దగ్గర అయితే మొక్కి ఇంకా ఎంట్రుకలు అయితే కట్ చేయాలి కాబట్టి మేనమామతో అయితే కట్ చేపిస్తున్నారు. 5 ఎంట్రుకలు అయితే ఇవ్వాలంట. దాని తర్వాత మొత్తం గుండు 1 వీక్ తర్వాత చేపించంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ రోజే గుండు చేయాల్సింది, కానీ ఇంకా కత్తెర లేనందుకు ఇంకా మంగళాయన కూడా అందుబాటులో లేడు ఈ రోజు. ఎందుకో ఏమో ఉంటాడు అనేసి ఎవరు చెప్పలేరంట. ఇక్కడ రెగ్యులర్గా ఉంటారంట, కానీ ఉండలేరు. కాబట్టి మేమైతే ఇలా 5 ఎంట్రుకలు తీసి 1 వీక్ తర్వాత అయితే చేస్తున్నాం. మీ దగ్గర ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా ఎంట్రుకలు తీసిన తర్వాత బుడ్డదానికి అయితే స్నానం చేయించి మళ్ళీ మంచి డ్రెస్ అయితే వేసినాం. తర్వాత అయితే అందరు కలిసి ఒడి బియ్యం అయితే పోసిండ్రు. తర్వాత బట్టలు పెట్టే వాళ్ళు బట్టలు, గిఫ్ట్స్ పెట్టే వాళ్ళు గిఫ్ట్స్ అయితే పెట్టేసారు. మా దగ్గర అయితే ఫంక్షన్ ఇలా జరిగింది. కానీ ఎండలేంద్రా బాబోయ్, అసలు ఏం ఎండలు, ఏం ఎండలు అసలు. ఎండకి అసలు ఏడ కూర్చున్నా సరే చెమటలు కారిపోతున్నాయి. ఎండకి చాలా పిల్లలు కూడా చాలా మంది ఇబ్బంది అయితే పడుతున్నారు, అంత ఇబ్బంది పడుతున్నారు. అయితే ఎంట్రుకలు తీసినాక మేనత్త వాళ్ళు అయితే కొనుక్కోవాలంట.